ஸ்ரீமன் நாயகி இயக்கம் ஸ்ரீமன் நாயகி சுவாமிகள் ஆன்மீக இளைஞர் எழுச்சி இயக்கம் ஸ்ரீமன் நடனகோபால நாயகி சுவாமிகளின் நூற்றி எண்பத்தி ரெண்டாவது ஜெயந்தி விழா இல்லை ஜெயந்தி விழா மதுரைமு மு மெட்ராஸும் கெரரிய தின்னு மூசி எட் அஞ்சு ஒன்று ரெண்டாயிரத்தி இருபத்தஞ்சும் சலரியா தெல்ல மாமு துறை அருளாசி ఇక జీ చరు సమూహియా ప్రేవకన్ ఈశ్వర్లాల్ డ్యూటి చీభ్యాండవం జీంద్రవణం వందే రమ్యతరం ముని మధ్యమాం అం వందేరుభరం భ ఇలా చొక్కడం తిన్నము ఆయన ఇది అవుర ఆధార్యన్ అవురు గురు సౌరాష్ట్ర కుల గురు నూతి ఎంబతి రెండవది జయంతి విడ తను వైష్ణవను ఎవసూ సమూహము వైష్ణవ సమూహం విని మెనరియా ఇలా వైష్ణవ సమూహము సత్త గురునాథ నటన నటనగోపాల్ నాయకి జయంతి విడ నూతి ఎంపతి రెండవది జయంతి విడ అంచి ఉన్ను ఎందు మాదిరి పుంచి చలరియా లేవచ్చి లేస్తే చొక్కడు చుక్కడు విశేషకం జలదగిలేసే ఇలా విశేషము కాయనామీది అవును మెంక్యాన్ పూరం ఇలా వైష్ణవో మినదే కబన్నో అమ్మి వైష్ణవులు మినదే తెల్లి కామె జైంతి చేసుకన్ సతం కొనో అంచి ఉన్నము తమ జయంతివిడం కలందులదా అస్కినో పురుణాధర్ శ్రీ నటనగోపాల నాయకి తె అరుడాసి ఇంగాడు కృపా తెపాకటాక్షం అస్థిరంగా కునో మేము మెల్లి ప్రార్థనకి వెళ్ళి అస్థిరంగా ఆశీర్వాద కదలియో ఒన్కల విశేషం కలందులరాస్కి